చేనేత పరిశ్రమపై ఆదరణ పెరిగినందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపడుతున్నట్లు మంత్రి సత్యకుమార్ యాదవ్ స్పష్టం చేశారు. ముద్ర రుణాలను బ్యాంకుల ద్వారా 1,07,00,000 మంగళగిరి చేనేత నేతన్నలకి అందించినట్లు చెప్పారు. గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో సహకార సంఘాలు రాయితీలు పథకాలను సొంత పేరు పెట్టుకుని నిర్వియోగం చేసిందని ఆరోపించారు. చేనేత పరిశ్రమలపై 4.5 లక్షల మంది ఆధారపడి ఉంటే 60,000 మందికి పథకాలు అందించి ప్రచారంలో మాత్రం 81,000 మందికి అందించినట్లుగా ఆర్భాటంగా ప్రచారం చేసుకున్నట్లు ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో గుంటూరు జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి, రాష్ట్ర వైద్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, మంగళగిరి జనసేన పార్టీ నియోజకవర్గ incharge Chillapalli Srinivasarao, union bank manager మరియు టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సత్కారం అందిస్తున్నారు మన రాష్ట్ర వైద్య శాఖ మంత్రులు గౌరవనీయ district collector magistrate S Nagalakshmi గారు. ఊట్లకి మనం చేయూతనిస్తున్నాం. గుత్తికొండ ధనంజయ గారు మేడం. ఇప్పుడు గుత్తికొండ ధనంజయ, సీతా మహాలక్ష్మి గారు. విలువైన సమయం, కేబినెట్ మీటింగ్ ఉంది. పొట్లపంతుల లక్ష్మణరావు గారి సత్కారం వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. పొట్ల ఫలాలు భట్టుల లక్ష్మి గారు, జె కృష్ణకుమార్ గారు, సాయిశెట్టి శివ.
ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న నేతన్నలందరికీ కూడా జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు. ఇవాళ నుంచి వారం రోజుల పాటు చేనేత వారోత్సవ జరుపుకునే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దీనికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున జౌళి శాఖ ప్రత్యేకమైన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఇవాళ చేనేత పరిశ్రమ మీద ఒక ఆదరణ పెరిగేలాగా చర్యలు తీసుకుంటా ఉంది. దానిలో భాగంగా ఈ రాష్ట్ర గౌరవ మంత్రివర్యులు, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చీరాలలో నేతన్నల మధ్య కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇవాళ గుంటూరులో కూడా, గుంటూరు జిల్లా మంగళగిరిలో, ఎందుకంటే మంగళగిరి ఆర్థికాభివృద్ధి చేనేత రంగంతో ముడిపడి ఉంది. ఇటువంటి ముఖ్య పట్టణంలో వాళ్ళ నేతన్నల మధ్య
గారి ప్రభుత్వంలో నేతలందరూ కూడా రోడ్డును పడ్డ విషయం మీకు తెలుసు. గత 5 సంవత్సరాలుగా ఈ చేనేత దినోత్సవం నాడే ఎంతో మంది నేతలు, చేనేతకు సంబంధించిన కార్మికులు ఆత్మహత్య చేసిన ఇంత నిమ్మకి నీరెట్టినట్టే ఉన్నారు ఆ జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా స్వయంగా ఇక్కడెక్కడైతే చేనేతలు ఎక్కువ నివసిస్తారో ఇక్కడ చేనేత భవనాన్ని కూల్చేయటం, వెంకట సుబ్బయ్య అనే వ్యక్తిని హత్య చేయటం, కడపలో ఆయన సొంత నియోజకవర్గంలో ఒంటిమిట్టలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అప్లై చేయటం వల్ల ఒక కుటుంబం ఆత్మహత్య చేసుకోవడం, స్వయంగా ఈవెన్ చెప్పాలి అని అంటే ముగ్గు గనుల విషయంలో జగన్మోహన్ రెడ్డి గారైన తాతగారైన రాజారెడ్డి గారు కూడా చేనేత కార్మికుడిని చంపిన దానిలో ముద్దాయిగా ఉన్నారు. ఆ కేసు కూడా ఇంకా నడుస్తే ఆ లోపు ఆయన చనిపోయాడు, అది వేరే కథ. ఇలా అన్ని రకాలుగా కూడా చేనేతలు నష్టపోయారు గత 5 సంవత్సరాల్లో. ఇప్పుడు చేనేత దినోత్సవం నాడు అందరినీ చూస్తా ఉంటే, వచ్చిన వాళ్ళందరినీ చూస్తుంటే మరి నారా లోకేష్ గారి యొక్క చేయూతతో ఇక్కడ ఇంతమందికి కోటి పైన వారి యొక్క ప్రోత్సాహంతో ముద్రా లోన్స్ కూడా లభించడం జరిగింది.
ఈరోజు జాతీయ చేనేత దినోత్సవం. జాతీయ చేనేత దినోత్సవంగా చేసుకోవడానికి ప్రభుత్వం గుర్తించి, ఎన్డీఏ ప్రభుత్వం గుర్తించి, ఈ ప్రభుత్వ పరిశ్రమను గుర్తించి ఈ పరిశ్రమను విస్తరింపజేయడానికి దేశ విదేశ వాళ్ళు ఈ పరిశ్రమలోని చేనేత బట్టలు కొనడానికి కావాల్సిన గుర్తింపును తీసుకొచ్చింది ఈ ప్రభుత్వం. అంత మాత్రాన్ని సరిపోదు, చేనేత కార్మిక వర్గానికి కావాల్సినటువంటి సదుపాయాలను కూడా సమకూర్చాలి. వేల కోట్లు కేటాయించినప్పటికీ కూడా ఆ డబ్బంతా ఎక్కడ ఆవిరైపోతుందో మనకు తెలియదు. కానీ చేనేత బట్ట తయారు చేసేటువంటి కార్మికుడికి మాత్రం అది అందటం లేదు. కారణం ఏంటో కూడా ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. ఎన్నో స్కీములున్నా, ఎన్నో సదుపాయాలు చేసినా.